ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, ఈశ్వరుడు దేశంలో పన్నెండు ప్రదేశాలలో జ్యోతిర్లింగాలుగా వెలిశాడు. వాటినే ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటాము కదా. ఆ జ్యోతిర్లింగాల గురించి మాకు వివరించగలరా అని అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. పరమేశ్వరుడు తన భక్తులను ఉద్ధరించాలనే తలంపుతో ద్వాదశ జ్యోతిర్లింగాలుగా వెలిశాడు. అవి సోమనాథుడు, మల్లికార్జునుడు, మహాకాళేశ్వరుడు, అమరేశ్వరుడు, కేదారేశ్వరుడు, భీమశంకరుడు, విశ్వేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, వైద్యనాథుడు, నాగేశ్వరుడు, రామేశ్వరుడు, గ్రీష్మేశ్వరుడు. మొదటగా సోమనాథుని గురించి చూద్దాం. సౌరాష్ట్ర దేశంలో ప్రభాస తీర్థమున్నది. దక్ష ప్రజాపతి తన అశ్విని, భరణి మొదలుగా గల నక్షత్రాలు ఇరవై ఏడు మంది పుత్రికలను చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు. చంద్రుడు తన భార్యలందరిలోనూ రోహిణి యందు ఎక్కువ అనురాగం కలిగి ఎక్కువ కాలము ఆమె వద్దనే గడిపేవాడు. ఈ విషయం మిగిలిన భార్యలకు బాధాకరంగా మారింది. వారంతా ఒక రోజున తండ్రి అయిన దక్ష ప్రజాపతి వద్దకు పోయి చంద్రుడు తమను నిర్లక్ష్యం చేస్తున్నాడని మొరపెట్టుకున్నారు. దక్ష ప్రజాపతి చంద్రుని పిలిచి, చంద్ర, నా కుమార్తెలు ఇరవై ఏడు మందిని నీకిచ్చి వివాహం చేశాను. నువ్వు అందరినీ సమంగా చూడాలి. అంతేగాని ఒకరిపై ఎక్కువ అనురాగము, వేరొకరిపై తక్కువ అనురాగము చూపకూడదు. ఈ ధర్మాన్ని గ్రహించి నీ భార్యలను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. సరే అన్నాడు చంద్రుడు. ప్రజాపతి మాట కాదనలేక సరే అన్నాడు. అంతేకాని తన బుద్ధి మాత్రం మార్చుకోలేదు. రోహిణితోనే ఎక్కువ కాలం గడుపుతున్నాడు. మిగిలిన భార్యలు దక్ష ప్రజాపతి వద్దకు పోయి మళ్ళీ ఈ విషయం చెప్పారు. దాంతో కోపగించిన ప్రజాపతి చంద్రుని క్షయవ్యాధి పీడితుని కమ్మని శాపం పెట్టాడు. చంద్రుడికి క్షయవ్యాధి సోకింది. రోజురోజుకి కృశించిపోతున్నాడు. ఇంక భరించలేక బ్రహ్మదేవుని వద్దకు పోయి తనను రక్షించమని మొరపెట్టుకున్నాడు. విషయమంతా విన్న బ్రహ్మదేవుడు చంద్రునితో సౌరాష్ట్ర దేశంలో ప్రభాస తీర్థమున్నది, అక్కడికి పోయి మృత్యుంజయ మహామంత్రాన్ని జపించు అంటూ మంత్రోపదేశం కూడా చేశాడు. ప్రభాస తీర్థమున చాలా కాలము మృత్యుంజయ మహామంత్రం జపించాడు చంద్రుడు. చివరకు పరమేశ్వరుడు అనుగ్రహించి అతడికి ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు చంద్రుడు తన మామగారు తనకిచ్చిన శాపం గురించి వివరించాడు. క్షయవ్యాధి నుంచి తనను రక్షించమని కోరాడు. దానికి శంకరుడు, చంద్ర, దక్ష ప్రజాపతి సామాన్యుడు కాడు, నవబ్రహ్మలలో ఒకడు. కాబట్టి అతడి మాట వ్యర్థం కాదు. అలా అని నీ ప్రార్థన త్రోసిపుచ్చడం న్యాయం కాదు. అందుచేత కొంతకాలం నువ్వు వ్యాధిగ్రస్తుడివి కా, మరి కొంతకాలం సుఖంగా ఉండు. అంటే కృష్ణపక్షంలో క్రమక్రమంగా నీ కళలు క్షీణిస్తాయి. మళ్ళీ శుక్లపక్షంలో ప్రతిరోజు వృద్ధి చెందుతావు. ఈ రకంగా పౌర్ణమి రోజున పదహారు కళలతో విరాజిల్లుతావు. అమావాస్య రోజున కళావిహీనుడవుతావు అన్నాడు. అప్పటి నుంచి చంద్రుడికి వృద్ధి క్షయాలు ఏర్పడినాయి. ఆ తరువాత చంద్రుని ప్రార్థన మీద పరమేశ్వరుడు ప్రభాస తీర్థంలో జ్యోతిర్లింగముగా వెలిశాడు. అక్కడ సోమునిచే పూజింపబడ్డాడు కాబట్టి సోమనాథుడిగా పిలువబడ్డాడు. సోమనాథుని అర్చించిన వారికి భయంకర రోగాలు కూడా పటాపంచలైపోతాయి, మానసిక బాధలు తొలగిపోతాయి అంటూ వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.